విషయంలో ఎప్పుడూ నెగిటివ్గా ఉండే అపర్ణ ఇప్పుడిప్పుడే మెల్లగా మారుతూ ఉంది. అపర్ణ కావ్య మాటలను వినడం మొదలుపెట్టింది. కావ్య చెప్పేదంతా విని నువ్వు నాకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తున్నావా అని అయితే అంటూ ఉంటే, ఇక కావ్య ఉండి, అత్తయ్య గారు నాకు మీ అబ్బాయి సంవత్సరం నుంచే తెలుసు, కానీ మామయ్య గారు మీకు ఎన్నో ఏళ్ల నుంచి తెలుసు కదా, మీ బంధం అలాంటిది కదా, మరి అలాంటప్పుడు నేనే మీ అబ్బాయిని అంతలా నమ్మాను తప్పు చేయలేదు అని, మరి మీరెలా నమ్మగలుగుతున్నారు మామయ్య గారు తప్పు చేశారు అంటే? ఒక్కసారి ఆలోచించండి, ఏదో మోసానికి బలయ్యాడే తప్ప నిజంగా మామయ్య మోసం చేసి ఉండడు అన్నట్టు ధైర్యం చెప్తుంది అపర్ణకు కావ్య. అయితే అపర్ణ ఏమో నేను నీ మాటలు వినను అని చెప్పి స్పృహ కోల్పోతుంది. ఇక డాక్టర్ వచ్చి ఏం చెప్పావమ్మా మీ అత్తయ్యకు, మేము గుండెని కాపాడగలమే కాపాడగలిగామే తప్ప ఆమెని మనసు మార్చలేకపోయాము, కానీ నువ్వు చెప్పిన మాటలతో ఆమె చాలా నిశ్చలంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు అని అయితే చెప్పడంతో ఇక ఆమెకి ఏ డోకా లేదు, మీరు ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు, ఇంకా నలుగురిలో ఉంటే ఆమె ఇంకా త్వరగా కోలుకోవచ్చు అని చెప్పగానే ఇదంతటికి కారణం మీ కోడలే, మీ కావ్యని అని అయితే చెప్పగానే రాజు ఒక్కసారిగా కావ్యని చూసి చాలా సంతోషపడతాడు, వాళ్ళ అమ్మకి ఆరోగ్యం కుదుటపడింది కావ్య వలని అని. కానీ ఏం లాభం, రుద్రాని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తుంది అపర్ణని పైకి. మరి కావ్య రుద్రాని వేసే ప్లాన్లను ఎత్తుగడలను తిప్పి కొట్టి తన అత్తయ్య గారిని కాపాడుకుంటుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.